కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కొత్తపేట గ్రామంలో శ్రీ శ్రీ హజరత్ దివాన్ మస్తాన్ వలీ బాబా ఉరుసు సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి కేటగిరీ రాతిదూలం బండలాగుడు పోటీలను గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు 12 జతల వృషభాలు పోటీ పడ్డాయి. బహుమతి ప్రదాతలు నజీర్ ముల్లా, ముల్లా ఖాదర్, జి తిక్కయ్య, ఎంకయ్య, ఆటో శివ, బేల్దారు మస్తాన్, వెంకట సాయి ట్రేడర్స్ దేవనకొండ, ఎం మాదన్నలు మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాలుగో బహుమతి 20,000, ఐదవ బహుమతి 15,000, ఆరవ బహుమతి 10,000 ఇచ్చి గెలిచిన వాటికి బహుకరించారు. అనంతరం గ్రామ పెద్దలు జి తిక్కయ్య, సర్పంచ్ బాబు, ఆటో శివ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కొత్తపేట గ్రామంలో వెలిసిన కొలిచే వారికి కొంగు బంగారమైన హజరత్ మస్తాన్ వలీ బాబా ఉర్సు సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి రాతిదూలం పోటీలను దాతల పెద్దల సహకారంతో ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. అన్ని మతాల, అన్ని కులాల వారు మస్తాన్ బాబా ఉరుసును ఘనంగా నిర్వహించుకొని సోదరభావంతో కలిసి ఉంటారని గ్రామ పెద్దలు ప్రజల సహకారం మరువలేని వారన్నారు. రానున్న కాలంలో కూడా ఈ పోటీలు నిర్వహించడానికి ప్రజల సహకారం అవసరమన్నారు. కార్యక్రమానికి విజయవంతం చేసిన అందరికీ వారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ పోటీలను తిలకించడానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దివాన్ మస్తాను బాబా ఉరుసు సందర్భంగా గత 3 సంవత్సరాల నుంచి రాతి దూర న్యూ కేటగిరీ రాతి దూర నిర్వహించబడుతుంది. గత ఈ సంవత్సరం కూడా ఘనంగా జరిగినాయి. ఇందుకు దాతలు 50,000 నుంచి 10 వరకు సహకరించినారు. అన్నదాన కార్యక్రమానికి ముందుకొచ్చి దాతలు కూడా 10,000, 5,000, 2,016 సహకరించినారు. ఆటో యూనియన్ ముఖ్యంగా 10,000 సహకరించినారు. ఇందుకు అందరూ దాతలకు కృతజ్ఞతలు.
గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలకు
గ్రామ ప్రజలు మస్తాన్ స్వామి దీవెనతోన ఈ న్యూ కేటగిరీ రాతి దూరాలు ఘనంగా నిర్వహించబడారు. అందరికీ కృతజ్ఞతలు.
దివాన్ మస్తాన్ ఉరుసు సందర్భంగా అంతర్రాష్ట్రాల రాజదూలం పందెం జరగబడినది. మూడో వార్షికోత్సవం జరపబడినది. దానికి బహుమతులు: మొదటి బహుమతి కె నజీరు మూలకాద్ర భాష 50,000, రెండో బహుమతి 40,000 P Mastanu, G Tikkaiah, V Venkappa, A Akula Siva, auto Siva 40,000 prize. మూడో బహుమతి బయలుదేరం అజీం సాహెబ్ కుమారుడు బయలుదేర మస్తాన్ 30,000 ప్రైజు. నాలుగో బహుమతి K Hanumanthu, are Hanumanthareddy, Bonavanapalle, Pulapuram Somanna G 20,000 prize. 15,000 prize Venkata Sai traders Devanakonda, 10,000 prize M Madanna అన్న వాళ్ళ పెద్దలు దాతలు ఇచ్చినందుకు ప్రైజులు. రాతిదూలం పందెం జరపబడినది. కింద అన్నదానం కానీ చాలామంది ఇచ్చిన 10,000 పదార్లు, 5,000 పదార్లు, 2,000 పదార్ల వరకు అన్నదాతలు ఇచ్చినారు. చాలా మంచిగా జరిగినది. ఇట్లనే ఇంకా జరుపుకుంటా ముందుకు సాగాలని మరీ మరీ కోరుతున్నాం. ప్రతి ఒక్కరు ముందుకు రావాలని ప్రయత్నం చేసి మరీ మరీ కోరుతున్నాం. తాత సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు.